రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే గత 5 రోజుల క్రితం అనేది ఈ ఉల్లి పంటలో ఒక కాంబినేషన్ మందులు అయితే వాడడం జరిగింది. ప్రధానంగా అయితే ఈ ఉల్లి పంటలో పెరుగుదల లేదని, అలాగే మనకు ఈ ఉల్లి పంటలో మనకు పండీకుల సమస్య ఎక్కువగా ఉంది, కుళ్ళుడు సమస్య ఉంది అనే ఉద్దేశంతో ఒక 2 రకాల కాంబినేషన్స్ అయితే వాడడం జరిగింది. సో మనది ఏంటంటే మనకు యూపీఎల్ కంపెనీకి చెందిన ఈ సాఫ్ అయితే వాడడం జరిగింది. అలాగే మనకు ఈ varadhi agritech వాళ్ళది TAZLOC అయితే వాడడం జరిగింది. సో వీటి రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంది, సో దాదాపుగా 20 తారీఖు అయితే మనం స్ప్రేయింగ్ చేయడం జరిగింది. సో మనకి ఈరోజు వచ్చి 25వ తారీఖు. సో 5 రోజులకు గాను ఇది దీని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మనకు కొట్టిన రోజు అనేది ఒక వీడియో అయితే తీయడం జరిగింది. ఈ మందులు అనేది కొట్టిన రోజు ఒక వీడియో అయితే తీసి పెట్టాను. సో ఈ రోజు కొట్టిన 5 రోజులకు గాను ఏ విధంగా ఉందనేది ఒక వీడియో అయితే మీకు లైవ్లో ఇప్పుడైతే చూపించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే మనం ఏ మందు స్ప్రే చేసినా కూడా పర్టికులర్గా మనము స్ప్రే చేయకముందు ఒక వీడియో అయితే తీస్తాం, ఇప్పటి నుంచి కొట్టిన తర్వాత ఒక వీడియో అయితే తీస్తాము. సో తేడా డిఫరెన్స్ అనేది మీకు ఖచ్చితంగా అయితే కనిపించే విధంగా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పటి నుంచి అన్ని రకాల మందులను అయితే మనం మీకు ఏ మందు అయితే చెప్తున్నానో నేను ఆ మందులను నా పొలంలో స్వయంగా నా పొలంలో కొట్టిన తర్వాత రిజల్ట్ ఉంటేనే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఎందుకంటే ఈ TAZLOC అనేది నేను కొట్టకముందే మీకు చెప్పడం జరిగింది. సో ఎందుకంటే దీన్ని ఇంతకుముందు గత సంవత్సరం మిరపలో అయితే వాడాను, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. అందుకోసం అయితే ఉల్లిలో రికమెండ్ చేసుకోవడం జరిగింది నేను. సో అందుకోసం అయితే ఈ రెండు రిజల్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రెండు కాంబినేషన్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో కొట్టక ముందు అనేది ఒక వీడియో అయితే పెడతాను, కొట్టిన తర్వాత ఏ విధంగా ఉందో ఒక వీడియో అయితే పెడతాను. కంటిన్యూగా అయితే వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. సో ఈ యూపీఎల్ కంపెనీకి చెందిన సాఫ్ వచ్చి ఇందులో కార్బండిజం, మ్యాంకోజెబ్ అనేది ఉండడం జరుగుతుంది. కార్బండిజం 12%, మ్యాంకోజెబ్ అనేది 66%. సో ఇది వచ్చి మనం ఒక 250 గ్రాములు అయితే తీసుకోవడం జరిగింది. ఇది ఒక 250 గ్రాములు, ఇది ఒక 250 గ్రాములు. సో మొత్తానికి అయితే టోటల్గా రెండు కలిపి మనం ఒక 500 గ్రాములు తీసుకోవడం జరిగింది 2 ఎకరాలకు గాను. సో దీని కాంబినేషన్లో అయితే TAZLOCని అయితే varadhi agritech వాళ్ళది TAZLOC మీరు చూసుకోవచ్చు. సో ఇది వచ్చి మనము దీన్ని అయితే 250 ml తీసుకోవడం జరిగింది, ఒక పావు లీటర్ అయితే varadhi agritech వాళ్ళది. సో ఇది వచ్చి ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు ఈ ఉల్లి పంటలో వచ్చి త్రిప్స్ సమస్య, త్రిప్స్ అనేది మనకు ఉల్లి పంటలో ఎక్కువగా వచ్చే సమస్య అంటే త్రిప్స్ అండి. సో త్రిప్స్ నియంత్రణకు అలాగే మనకు ఈ మొక్క పెరుగుదల అనేది వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో కొన్ని రకాల మందులను అయితే వాడితే మనము పెరుగుదలకు ఒక మందు వాడుకోవాలి, అలాగే మనకు ఈ త్రిప్స్ నియంత్రణకు ఒక మందు వాడుకోవాల్సి ఉంటుంది. సో దాదాపుగా 3 రకాల మందులను విడివిడిగా వాడుకోవడం కంటే ఇలాంటి మందును వాడుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. దీంతో మనకు మొక్క పెరుగుదల వస్తుంది, అలాగే త్రిప్స్ అనేది నియంత్రించడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత 5వ రోజులకి ఏ విధంగా ఉందో మీకు వీడియోలో అయితే కంటిన్యూగా తెలియజేస్తాను. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది వచ్చి ఈ varadhi agritech వాళ్ళది ట్యాజ్లాక్ను, అలాగే యూపీఎల్ కంపెనీకి చెందిన సాఫ్ను, ఈ రెండింటిని మనం కొట్టిన రోజు తీసిన వీడియో ఇది, మీరు చూసుకోవచ్చు. నేను అక్కడ కొడుతున్నది వచ్చి నేనే. సో అక్కడ పక్కన మీకు ఒక స్తంభం అనేది కనిపిస్తుంది గుర్తుగా. నేను ఎక్కడైతే ఆ రోజు కొట్టిన రోజు వీడియో తీశానో ఈ రిజల్ట్ వీడియో అనేది కూడా ఖచ్చితంగా అక్కడే తీస్తాను. సో ఎందుకంటే మీకు తేడా అనేది కనిపించాలి ఖచ్చితంగా. నేను కొట్టిన వీడియో మందు అనేది ఏ విధంగా పనిచేసింది అనేది అక్కడ మనం ఎక్కడైతే వీడియో తీసామో అక్కడే రిజల్ట్ వీడియో తీస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఈ విధంగా మనం ప్రాక్టికల్గా అయితే ఏ యూట్యూబర్ చెప్పిన విధంగా అయితే నేను చేసి చూపిస్తాను. ఈ సంవత్సరం నుంచి ప్రతి మందు గురించి ఎక్కువ కొట్టిన ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది ప్రాక్టికల్గా నా పొలంలో కొట్టి చూపిస్తాను మీకైతే. ప్రతి ఒక్కరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ప్రాక్టికల్గా మీకు చేసి చూపిస్తాను. మీకు నమ్మకం మంచిగా పనిచేసిందని ఉంటే ఖచ్చితంగా అయితే వాడుకోండి ఏ మందు అయినా నేను చెప్పిన మందులను అయితే. సో మీరు చూసుకోవచ్చు, స్తంభం అనేది ఉంది. లేకపోతే నేను మొదట్లో కొట్టిన చోట నాలుగో సార్లకైతే కొడుతున్నాను. దీని రిజల్ట్ వీడియో అనేది కూడా మీరు చూసుకోండి. నాలుగో సార్లోనే మనం వీడియో అయితే తీస్తాను. సో ఈ వీడియో వచ్చి మనము ఈ TAZLOC అలాగే యూపీఎల్ కంపెనీకి చెందిన SAAF అనేది కొట్టిన 5 రోజుల తర్వాత తీసిన వీడియో మీరు చూసుకోవచ్చు. నాలుగో సార్లో అయితే మనం చూపించడం జరుగుతుంది. సో మీకు అక్కడ స్తంభం అనేది కూడా కనిపిస్తుంది. సో ఈ నాలుగో సార్లో అయితే ఈ విధంగా మనకైతే ఉంది తోట అయితే. సో పూర్తిగా మీకు డిఫరెన్స్ అనేది ఏ విధంగా ఉంది మీకు లైవ్లో క్లారిటీగా అయితే అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో కొట్టిన నాలుగో జాలు మనం మొదట్లో నాలుగో సార్లకైతే కొట్టడం జరిగింది. ఆ నాలుగో సార్లు కూడా మొదటిగా ఇవేనండి. ఆ స్తంభం కూడా మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం కొట్టక ముందు కొట్టిన తర్వాత అయితే ఈ విధంగా పనిచేయడం జరుగుతుంది. త్రిప్స్ అనేది కంట్రోల్ అయినాయి, అలాగే పెరుగుదల అనేది కూడా మంచిగా వచ్చింది నా పొలంలో అయితే. సో ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే బ్రహ్మాండంగా అయితే వాడుకోవచ్చు. మీ ఉల్లి పంట పెరుగుదల లేదు అనుకున్న వాళ్ళు వాడుకోండి. అలాగే మనకు SAAF అనేది తెగులు మందు వేసాం కాబట్టి అన్ని రకాల పురుగు ఇదేంటంటే తెగులు సమస్యలు, పండికల సమస్య, కుళ్ళుడు సమస్య, TAZLOC కాంబినేషన్లో SAAF అయితే వాడుకున్నాం కాబట్టి తెగులు సమస్య అనేది కంట్రోల్ అయ్యింది. అలాగే మనకు ఈ TAZLOC అనేది వాడుకోవడం వల్ల గ్రోత్ అనేది మొక్క ఈ విధంగా వస్తుంది, కొత్త పిలకలు అనేది వస్తున్నాయి, ఈకలు అనేది. సో వచ్చిన ఆ విధంగా పేను త్రిప్స్ సమస్య అక్కడ వచ్చి ఉండే అవకాశం ఉంటుంది. త్రిప్స్ అనేది కూడా ఎలాంటి త్రిప్స్ అయితే మనకు ఉల్లి పంటలో లేవు. మొక్క మంచిగా గ్రోత్ వస్తుంది, గ్రీనిష్గా వస్తుంది. ఎవరైనా TAZLOC వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇది తీసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంది. మీకు స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. ఈ దానికి సంబంధించి మీరు ఇంకా ఇన్ఫర్మేషన్ కనుక్కొని ఆర్డర్ అయితే పెట్టుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.